సూర్యాపేట జిల్లా మేళ్లచెరువులో కొలువై ఉన్న శంభులింగేశ్వర స్వామిని ఆలయం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడి ప్రజలు నమ్ముతారు. విశిష్టమైన చారిత్రక నేపథ్యం గల ఈ శివలింగం కాకతీయుల కాలం నాటిదని శాసనాల ద్వారా అర్థమవుతుంది. దక్షిణ భారతదేశంలోనే ఈ శివలింగం ప్రత్యేకమైనది. తలపై గంగను కలిగి ఉండటం, ఇరవై నాలుగు గంటలు ఆ గంగ ప్రవహిస్తూ ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఎన్ని నీళ్లు తీసినా మళ్లీ పాతాళ గంగ ఊరుతూ ఉంటుంది. విశేషం ఏమిటంటే ఆ రంధ్రం దాటి నీరు బయటికి పొంగదు.
నైవేద్యాన్ని ప్రిపేర్ అవుతుంది.
ఇంటికి పంపరా?